ఎప్పుడైనా చాలా సార్లు వచ్చినా అంటే చిన్నప్పటికి పెద్ద జ్ఞాపకం ఎక్కువ లేదు కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని ముఖ్య రెండు వేల పదమూడులో అప్పుడు అందుకే సార్ నచ్చినాక ఒక మాట ఆదుకునేది రెండు వేల పద్నాలుగులో తెలంగాణ బిల్ ఫిబ్రవరి పదమూడు రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే సేమ్ డే వనం నుంచి దేవతలు కిందికి గజల కాడికి వచ్చి రెండు లెక్క కరెక్ట్ అంటే మనం అరవై ఏళ్ళ నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి తెలంగాణ అంతకు ముందు కూడా ఏది ఎవరొచ్చినా బెల్లం మొదలు పెట్టుకొని జై సమ్మక్కసారమ్మ జై తెలంగాణ శివరాత్రి కూడా ఒక్కోటి వచ్చేది ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యే ఉన్న రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటది నాకు మంచి అంటారు నాకు మంచి అంటే అది సెక్యూరిటీ ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సర్లమ్మ కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని అని వీళ్ళు ఒక మంచిలాగా హైట్ వేసుకుని అది ఇప్పుడు మనము ఒకప్పుడు పోలీస్ చెక్ పోస్ట్ లాగా ఇప్పుడు లాస్ట్ కు మీడియా పాయింట్ అయిపోతుంది ఆడ ఉండగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి మేడం ఈ రోజు పార్లమెంట్ లోకి బిల్ వచ్చింది తెలంగాణ బిల్ వచ్చింది కానీ గొడవలు అయినా కదా అదే రోజు స్పీకర్ అడ్డానికి మొత్తం రాజగోపాల్ ముందు నుంచి బిల్ పెట్టమంటుండే ఎట్లా పెట్టి అనే దాని మీద మేము మొత్తం ఎంపీలు అందరూ స్పీకర్ కు హోమ్ మినిస్టర్ అడ్డం ఉంటాయి కదా పెప్పర్స్ కొట్టింది అందుకే ఆ రోజే అమ్మవారు వచ్చి మాకు ఎందుకంటే తల్లి అమ్మవారిని విశ్వాసం బాగా నుంచి కూడా అమ్మవారి మన జనరల్ గ్రామ దేవతలు వీక శిక్షణ కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా సో అదే రోజు నాకు తెలుసు పెప్పర్ పెప్పర్స్ కొట్టినాం మనం బచాయించినాం అనుకున్నాం అంతా బచాయించడం బిల్ ఇంట్రడ్యూస్ అయింది అది చరిత్ర చాలా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న అరవై ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు అక్కడ ఉన్న తల్లి సోని అమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండే సరే కూడా చేసింది వాళ్ళిద్దరు మన కుమార్ గారు సోనియమ్మ సుష్మా స్వరాజ్ అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అదొక నమ్మకం చాలా మంది ఇంతమంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా ఏం కదా అందరు మంచిగా అంటే సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతోటి ఆనవాయిదే వస్తున్నది ఇన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడం ఆ మూడు రోజుల ఇంత బ్రహ్మాండంగా ఉండడం భగవత్కులు ఎన్ని లక్షల మంది వచ్చి ఎంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద అంటే తప్పు జరిగిందో లేదో అటువంటి ఏం లేకుండా అవుతుంటది కదా చాలా కానీ అమోహే తప్ప అది ఎవరో మనం మనందరం గొప్పగా ఏర్పాట్లు ఇవన్నీ వేస్ట్ ఇవన్నీ అంత అందుకే ఇప్పుడు ఇలా కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మనం అందరం కూడా మన ఆరు గ్యారెంటీలలో మహిళలు బస్సు ఫ్రీ ఇచ్చినాక నేను కొద్దిగా భయపడ్డా ఇంతమంది ఇప్పుడు రోజు ముప్పై నాలుగు ముప్పై ఎంత జరిగింది అనుకుంటూ పద్నాలుగు కోట్లు దాటిపోయింది అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతూ ఉంది అయితే ఈ సమ్మక్క సారకు చేస్తే బస్సులు మేనేజ్మెంట్ అయిందా కాదని భయపడదు మీటింగ్ రోజు కూడా ఏం చెప్పినా చూడు దేవ దేవాలయం కార్యక్రమాలు నిర్వహించేది ఒకరైతే వచ్చిపోయేట జనానికి సంబంధించి ఒకరైతే బస్సులు నిర్వాహకుడు స్పెషల్ ఆఫీసర్లు పెట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయబోతు ఇబ్బంది అవుతుంది ఒక్క బస్సు ఎక్కడ ఇబ్బంది టైర్ వాళ్ళకి ఇప్పుడు అదంతా నేచర్ గా టైర్కి ఏమైనా అయిందనుకో బస్ అయిపోయింది మొత్తం ఎంతో కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది అందుకోసం మధ్య రోజుల ట్రైన్లు పెట్టడము ఇటువంటి వ్యవహారం చేయకపోతే మనం ఎలా అది జరుగుతుంది పని చేసిండ్రు మీరు అయితే ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండే అసలు మరి ఇస్తారా ఇవ్వరా ఇస్తారా ఇవ్వరా ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటది మేనేజ్ చేయడం కూడా కష్టమే బస్సులు కూడా మనకు అంత గతంలో చూస్తే బస్సులను పట్టించుకునేది లేదు రిపేర్లు లేవు ఆగమాగ ఉండే ఆర్టీసీ కొద్దిగా పేమెంట్ అదే ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ ఆర్థిక శాఖ ఎప్పుడప్పుడు చేస్తారు ఎందుకంటే మహిళలు అంతా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది ఇంకోటి ఏంటంటే ఈవెన్ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్క పోయి టీ షాపింగ్లో లో షాపింగ్ లో మాల్ కొనుకుంటున్నాను రెండోది దేవాలయాలకు విపరీతమైన నష్ట జరిగింది తల్లి తల్లిగారిని చూడడానికైనా బిడ్డ దగ్గరకైనా హాస్టల్ దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు వాళ్ళందరూ కూడా హ్యాపీ నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినో నేనైతే ఎన్నికలకు చెప్పినా నా తెలంగాణ అక్క చెల్లెలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా వెయ్యపురాలు భోజనం పెట్టినా పోతాడే బస్ ఫ్రీ చూడు దాంతో చాలా పెద్ద ఒక దొరికింది మనం మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళల సంబంధించి చాలా పెద్ద హ్యాపీ బాగా కరెంటు బిల్ కూడా రాళ్ళే కదా కరెంట్ బిల్ మూడు వేలు అంటే అసలు అసలు వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం అందరం మహిళలు చెప్తున్నారు ఉమెన్ గ్రూప్ స్వయం సహాయక సంఘాలలో మన ఇంద్రవెల్లిలో మీటింగ్ పెట్టినాం కదా వాళ్ళకి నెలకు నాలుగు నుంచి ఐదు వేలు మిగులుతున్నాయి అంత ముందు భారం ఉండేది ఎందుకు అంటే మేము బస్ ఫ్రీ ఎక్కుతాను వేరే కెళ్ళిపోతే బస్సు ఖర్చు వచ్చేది ఆ బస్సు కిరాయి కట్టకుండా మేము ఏడికి పోయినా కూడా పని చేసుకొని వస్తాను మహిళా సంఘాలలో కూడా నాలుగు నుంచి ఐదు వేల భారం మాకు తగ్గింది మీ గవర్నమెంట్ వచ్చిన చదువుకున్న పిల్లలక్క నేను నిజామాబాద్ సడన్ గా ఆరు మూడు వందల ముప్పై రూపాయల మంచి పోతుంది వస్తుంది ఒకసారి అవసరమైతే రెండు మూడు రోజులు అవసరం వేస్తున్నాం చాలా కన్వినియం ఎందుకంటే ఏర్పాట్లు బాగా చేయాలని మనం బస్సులకు సంబంధించి దాదాపు ఆరు రోజులు బస్సులు పెట్టి మేనేజ్మెంట్ కూడా స్టాఫ్ మా ఎండి గారు కూడా చెప్పిన మా సెక్రటరీ కూడా అందరూ మొత్తం అన్సార్ అంటే అందరూ అన్ని రకాల ఏర్పాట్లకు ఎక్కడ ఇబ్బందులు ఎక్కువ చేయాలని గవర్నమెంట్ కూడా అటువంటి ఆలోచనతోనే మనం కూడా అందరం చేస్తున్నాం కాబట్టి ఆ సమ్మక్క సారక్క కార్యక్రమంలో భగవంతుని అందరూ ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే మనం ఈసారి అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం అంటే బెల్లం ఏదో ప్రసాదం పంపాల్సిందే ఆ కార్యక్రమం కూడా మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది అది ఎంత రన్నా కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది అందులో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్నది మా దగ్గర నాటిస్తే మేము ఇంకోటి ట్రాన్స్పోర్ట్లో గూడ్స్ పెట్టాం కదా సో మనం అందరం పంపుదాం తప్పకుండా మనం భగవంతుడు ప్రకృతి మంచిది అంటే ఊరూర్లో ఉండే దేవతలు నమ్మకాలను ఆ నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్నాయి ఒక అంటే వాళ్ళ ఆదివాసీ బిడ్డలు ఆదివాసీ సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది అప్పుడు వాళ్ళకు వ్యతిరేక అప్పుడు రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది కానీ బిడ్డలు అంటే అవును తల్లి బిడ్డ సినిమా సినిమా లేదా బయట అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు మన ఏరియా ఆ అటు కూడా మన గోదావరి ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండే అంటే కప్పం కట్టం అనేది పన్నులు పన్నులేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కరువు ఈ కరువులో మేము కప్పం కట్టలేము మేము తినడానికి దొరుకుతలేదని మన సామంత రాజు రాజు సాంతరాజు సాంతరాజులు జమీందారులు జాగిలు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం రాకముందంతా కూడా వాళ్ళు రాజ్యం మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో వాళ్ళతో కాంగ్రెస్ వస్తున్నాయకునే ఎమ్మెల్యే లెబ్బిలు అయిపోయి మళ్ళీ ఇప్పటికి అలాగే దాదా తెలంగాణ ఉత్సవం వచ్చింది మన మళ్ళీ నానమో మనం భుక్తి భుక్తి కోసం మేము భుక్తి కోసం అన్నాం ఇలా నీళ్ళు నిధుల కోసం ఆనాడలో జరిగి మళ్ళీ జరుగుతుందా ఆయన ఇబ్బంది పెడితే మేము కట్టలేమంట కాకతీయులు యుద్ధం ప్రకటించారు వాళ్ళ దగ్గర ఏమో మంచి ఆధునాదమైన ఆయుధాలు ఆధునిక ఆయుధాలు మన దగ్గరేమో బ బల్లలు బరిసెలు బాణాలు అట్లా కూడా పాపం యుద్ధం చేసి మంచిగా కాడికి వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను బర్షతో పొడిసి ఆమె వెళ్ళి ఆ చిలుకల గుట్టలో అదృశ్యం అయిపోయింది ఇంకా కనపడకుండా ఆమె వాటిని వస్తువులు దొరికినాయి అట్లా ఆమె దొరకలేదు అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుమార్ని రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తారు ఆ నాలుగు రోజులు ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటుంది ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారమ రాని బుధవారం స్టార్ట్ అవుతుంది శనివారం నాడు ఎండ్ అవుతుంది అది ఏ తారీఖు అన్నా కానీ ఏ అన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెల మీదకి బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు పగిడిద్దరాజు గోవిందరాజు గోవిందరాజు ఏమో సార్లమ్మకు పడతావు పగిడిద్ద రాజు ఏమో సమ్మక్కకు పడతావ సమ్మక్క సారలమ్మ తల్లి జంపన్నేమో కొడుకు సమ్మక్క కొడుకు అక్కడ ఆయన వాగు కాడ సెక్యూరిటీగా ఉంటాడు అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో పడి చనిపోయింది అనేది ఒక కథ అంటే ఆ వాగుంది కదా జంపన్న వాగు అక్కడ దాని పేరు ఒకప్పుడు సంపెంగి వాగు అని ఉండినట ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు మీద జంపన్న వాగు జంపన్న వాగని వచ్చింది ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఇరవై నాడు సాలు వస్తుంది గద్దె మీదకి ఇరవై రెండు నాడు సమ్మక్క వస్తుంది ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యథావిధి చిలకల గుట్టకు సమ్మక్ వెళ్తుంది కన్నపల్లికి సార్లమ్మ వెళ్తుంది గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు మళ్ళీ అక్కడ వాళ్ళకు గుడులు ఉంటాయి అక్కడ గుట్టలైతే మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళీ చేస్తారు తిరుగువారం జాతర ఎదురు పిల్లలు ఇచ్చుడేమో ముందు వారం ముందే వచ్చే వారం బుధవారం అడికెళ్ళి బుధవారం ముందే చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతరకు ఉన్న అంటే ఖచ్చితంగా విముఖంలో వచ్చి ఇక్కడ మా ఊరు అక్కడికి వస్తారు మన మేము కూడా మా అమ్మ నాన్న అంత ఫ్యామిలీ అంతా ఫస్ట్ ఆడికి వచ్చి ఆడికి పోయి తర్వాత ఇక్కడికి పోవడం మన శివరంగా వచ్చే జాతరలో అసలు ఎప్పుడు వాడరు మా ఊరు కదా లక్షల మంది ఉంటారు అవును కానీ మారాలి అది ఇంకా మార్చాలి వస్తాలు అంటే ఇప్పుడు మందులు వంద వంద పోట్లు సరిగా లేదు అలా ప్రస్తుత శివాలయాలు ఏదో నిర్లక్ష్యం ఉంటే సరే మేము ఇప్పుడు దాన్ని నేను మిత్రుడు శాస్త్రజ్ఞు రాల్సిను కలిసి చేయాలనే ప్లానింగ్ చేస్తున్నాం దానికి డెవలప్మెంట్ మన అందుకే వీటి డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాం దీని నా లింక్స్ ఇప్పుడు నిన్న కూడా మనం బ్యాటెట్ బడ్జెట్ చదివినప్పుడు మన పెద్ద దేవాలయం నేను అలా కాకుండా పెట్టాను ఇవన్నీ చేస్తాం ఏదైనా మొత్తానికైతే అక్క సమ్మక్క సకపోతున్నా అమ్మవారు ముఖి ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇస్తున్న ఉచిత బస్సు కావచ్చు అక్కడ మనం మీరు మనం ఇప్పటికీ ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు ఏదున్నా లోకల్గా మీరు నేను స్కూల్ కూడా కోరుతాను మీరు బస్సులు పోతాంటే ఇవ్వండి మీరు అన్ని బస్సులనే రావాలి అందరు ఇళ్ళనే కాదు స్కూల్ బస్సులు ఫ్రీ ఇవ్వండి ఎవరికి వాళ్ళకు మా వాళ్ళ ఫ్యామిలీ ఇంకోరంటే ఇవ్వండి అందరూ మొత్తం ప్రజార వాహనం మీదనే ఆధారపడుతు ఇబ్బంది అవుతుంది వస్తుంది కాబట్టి అందరు కూడా అన్ని రకాలుగా ఎవరు ఇప్పుడు భక్తులకు దేవునికి ఎట్లా సాయం చేయాలంటే అట్లా సాయం చేయండి కొందరు రెండు ఇళ్ళు వేస్తారు కొందరు నలుగురు అన్నదానం పెట్టి కార్యక్రమం అట్లా అందరూ స్వచ్ఛంద సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు సౌకర్యాలు ఏమైనా కూడా ఒక నీళ్ళు ఇచ్చడం నీళ్ళ సబ్లయర్లు కావచ్చు భోజనం కావచ్చు లేకపోతే ఇతర స్నాక్స్ ప్రిపేర్ చేసినప్పుడు చాలా మంది ఇప్పుడు అటువంటి ఒక్కవరకు వాళ్ళు వచ్చి సాయం చేయమని కూడా మనం అందరం కూడా ప్రభుత్వం తరఫున కోరుతాను ఈ సమ్మక్క సారక్క అనేది రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం జాతీయ స్థాయిలో కూడా గుర్తించాలని చెప్తాను ఇప్పుడు మాటలే మాట్లాడతారు నేషనల్ ఫెస్టివల్ ఏమంటే అది కూడా చేయాలి ఇవన్నీ ఉన్నాయి సంబంధించి తప్పకుండా మనం మళ్ళీ నాలుగు మహారాష్ట్ర చాలా సో అందరి పండుగ ఇది అందరు సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి మళ్ళా అందరం కుటుంబ పరంగా కూడా వస్తాం అందరికి స్వాగతం సమ్మక్క సారక్క అందరికీ విజయవంతంగా భగవంతుని అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని